ఇటీవల జరిగినటువంటి అమెరికా ఎలక్షన్స్లో అద్వితీయ విజయాన్ని సాధించి రెండోసారి అధ్యక్ష పీఠాన్ని కైవసం చేసుకున్నటువంటి డొనాల్డ్ ట్రంప్ మనలో చాలామందికి తెలుసు కదా. సో డొనాల్డ్ ట్రంప్ అనేది అమెరికా అభివృద్ధి క్రమంలో నైతిక మరియు భౌతిక ఈ రెండు రకాలైనటువంటి అభివృద్ధిలో ఏ విధమైనటువంటి మూలకాలను బేసిక్స్ నుంచి తీసుకొని తన దేశాభివృద్ధిలో ఈ మూలకాలు అనేవి ఏ విధంగా ఉంటాయి అనేటువంటి ఉద్దేశంతో ఓక్లాండ్ దగ్గర వాళ్ళు ఆ సెనేటర్స్ అందరితో కలిసి చర్చించుకోవడం జరిగింది. ఆ సందర్భంగా అతని మనసులో ఉన్నటువంటి మాట, అతను అభిలషించేది ఏంటి, తన దేశానికి ఏం కావాలి, బేసిక్స్ నుంచి అంటే బాల్యం నుంచి ఏ క్రమానుగతమైనటువంటి అలవాట్ల ద్వారా, నియమ నిబంధనల ద్వారా ముందుకు వెళ్ళాలి అనేటువంటిది చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది.
Now more than ever, our nation needs a renewal of the values this organization promotes and that the Catholic faithful live out each and every day in peace. We love the Catholic people. We love the Catholic religion. And above all, we respect it greatly. As president, I will always support you in your effort to serve our fellow citizens and to lift up all humanity. I will protect the Catholic Church, and I will defend the rights of religious believers of every race, religion, color, and creed. From the very beginning of our republic, Catholics have uplifted and enriched our nation beyond measure. Now more than ever, our nation needs a renewal of the values the Catholic faithful live out each and every day in peace. As president, I will always support you in your effort to serve our fellow citizens and to lift up all humanity. Every child, born and unborn, is made in the holy image of God. We are fighting for Catholic adoption agencies and fighting hard, and we are defending the sacred right to life. To support the noble mission of Catholic schools, my administration is working to advance school choice. We are once again standing with Catholic charities and healthcare providers such as the Little Sisters of the Poor. We've been with them all the way in this long fight. I will protect the Catholic Church. We love the Catholic people. We love the Catholic religion. And above all, we respect it greatly.
గమనించారు కదా ఫ్రెండ్స్, వాక్యానుసారమైనటువంటి నియమ నిబంధనల ద్వారానే వాక్యానికి సరైనటువంటి లోతైన అర్థం ఏంటి అని అంటే దానిని కార్యరూపం దాల్చడం ద్వారానే దేవుడు అక్కడ ఉంటాడు అనేటువంటిది డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేయడం జరిగింది. సార్లు వింటూ ఉంటాం కానీ బట్ దాని గురించి ఎక్కువగా ఆలోచన చేయం. అందులో మొదటిది, నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించు.
అని దేవుడు చెప్పడం జరుగుతూ ఉంటుంది. దాని అర్థం ఏంటి అని అంటే, మనకి అన్ని రకాల సౌకర్యాలు, సుఖాలు, లేకపోతే మనకి అన్ని రకాల అవసరాలు తీర్చడానికి ఉంది. బట్ కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని ప్రకృతి వైపరీత్యాల వల్ల, లేకపోతే కొన్ని రకాల ఇబ్బందుల వల్ల సాటి మనిషి ఒకానొక సందర్భంలో కనీసం కడుపు నింపుకోవడానికి భోజన సదుపాయం కూడా లేదు. అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతోనే ప్రాణాలు కోల్పోయేటువంటి విషమ పరిస్థితులు కూడా కొంతమందికి వస్తూ ఉంటాయి. వాళ్ళందరికీ కూడా సేవా దృక్పథంతో వేల సంవత్సరాల నుంచి ముందుకు వెళుతున్నటువంటి వ్యవస్థే ప్రాచీన ఆదిమ మొదటి క్రైస్తవ సంఘం. ఇంకా స్పష్టంగా ఒక మాటలో చెప్పుకోవాలి అని అనుకుంటే, దేవుని వాక్యాన్ని కార్యరూపంగా మానవ సేవే పరమావధిగా ముందు తరాలకు సైతం అందిస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యవస్థ ఈ కథోలిక తత్వం, ఈ కథోలిక విశ్వాసం. దేవుడే ఇందులో లేకుండా ఉంటే ఇన్ని వేల సంవత్సరాల నుంచి ఈ మానవ సేవ కోసం, ఈ సర్వీస్ ఓరియంటెడ్ ప్రోగ్రామింగ్స్ అన్నిటికీ కోసం కూడా వీళ్ళ తాపత్రయం, వీళ్ళ తపన ఇదంతా కూడా వృధా ప్రయాసం అయి ఉండేది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాక్యం లేకపోతే దేవుడు ఇది అన్నాడు, అది అన్నాడు, మరొకటి అన్నాడు అని పెద్ద పెద్దగా మీటింగ్లో లేకపోతే సంథింగ్ అలా చెప్పుకుంటూ వెళ్ళడం వల్ల ఎంతవరకు ఉపయోగం ఉంటుందో నాకైతే తెలియదు. కానీ ఒక చిన్న వాక్యానైనా ఆచరణలోకి తీసుకొని దాన్ని అవలంబిస్తూ మన ముందు తరాలకి కూడా క్రీస్తు చెప్పినటువంటి ప్రేమతత్వాన్ని వాక్యానుసారమైనటువంటి నియమ నిబంధనల ద్వారానే, అలాంటి కార్యక్రమాల ద్వారానే దేవుని మార్గాన్ని మనం సుస్థిరపరచగలుగుతాం అనేటువంటిది ఈరోజు సుస్పష్టంగా తెలుసుకున్నాం. Thank you, thank you so much.